Welcome to D T V news. జిల్లాలోని సెంట్ మేరీయా హైస్కూల్లో రోడ్ సేఫ్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా స్కూల్ పిల్లలకు, డ్రైవర్లకు స్కూల్ బస్సు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, స్కూల్ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. అలాగే కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి టూ వీలర్స్ పైన రావడం జరుగుతోంది. అందుచేత పిల్లలతోనే కంపల్సరీ పేరెంట్స్ హెల్మెట్ పెట్టుకోవాలని గుర్తు చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనగామ ఆర్టీఓ జీవి శ్రీనివాస్ గౌడ్, సిబ్బంది కానిస్టేబుల్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.